నా స్టైల్లో చికెన్ biryani ఇలా చేస్తా. మీ స్టైల్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.
Hi అండి, welcome back to my channel. అయితే ఈరోజు అయితే ఈ వీడియో సండే రోజు అన్నట్టు. అయితే సండే రోజు చికెన్ biryani చేసిన. నా స్టైల్లోనైతే ఇట్లా చేస్తా, మీ స్టైల్లో ఎలా చేస్తారో కూడా చెప్పండి. అయితే సింపుల్గా ఎక్కువ టైం ఏం నేను తీసుకోను చేయనీకి, ఎందుకంటే మార్నింగ్ సండే రోజే టిఫిన్స్ ఏం చేయకుండా డైరెక్ట్ టెన్ వరకు లెవెన్ వరకు తినాలని చికెన్ biryani తొందరగా రెడీ చేసుకొని తినేస్తాం. ఇంకా ఫస్ట్ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని తర్వాత కొంచెం ఉప్పు, కారం, మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పుదీనా, కొత్తిమీర, మసాలా సామాన్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసి ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేపినాం కదా, ఆ ఆయిల్ కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకొని మంచిగా ముక్కలకు పట్టేలాగా మంచిగా మసాజ్ చేసుకొని కొద్దిసేపు ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ నేను పక్కకు పెడతా. ఇక థర్టీ మినిట్స్ లాస్ట్ అంతే, ఇక ఎక్కువ పెట్టే పెట్టను. పెట్టిన తర్వాత ఇక రైస్ కడుక్కొని పెట్టుకోవాలి మనం. బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, నార్మల్ రైస్తో చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా బాస్మతి రైస్తోనైతే కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నట్టు. నార్మల్ రైస్తో కూడా బాగుంటుంది, కొంచెం వేరే బాస్మతి రైస్ అనేది కొంచెం వేరే టేస్ట్ వస్తాయి కాబట్టి వాటితోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేనైతే. ఇంకా రైస్ ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్. ఇందులో రైస్ వేసి కొంచెం ఆయిలు, కొంచెం గరం మసాలాలు వేసుకొని కొత్తిమీర, పుదీనా, లెమన్ వేసుకోవాలి. ఎందుకంటే పొడి పొడి ఉంటుంది అన్నట్టు లెమన్ వేస్తే. ఇటు పక్కకేమో చికెన్ ఒక ninety percent eighty percent cook చేసుకోవాలి. ఇప్పుడు మనకు రైస్ ఇట్లా సింపుల్గా వేలో చూడాలంటే ఇట్లా ఒక ఇత్తుని పట్టుకొని ఇట్లా ప్రెస్ చేయంగానే రెండు ముక్కలు అవుతాయి చూడు, అప్పుడు కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉడికినట్టు. అది ఫస్ట్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి కింద, టేస్ట్ అనేది కొంచెం బాగా వస్తుంది. నేను చూపించిన నెయ్యి వేసుకొని కొంచెం మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని రైస్ వేసుకొని రైస్ మీద చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ రైస్ వేసుకోవాలి. మళ్ళీ రైస్ వేసుకొని మళ్ళీ చికెన్ వేసుకోవాలి. ఇట్లా వేసుకొని పైన లాస్ట్కు రైస్ వేసుకొని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, మీ ఆప్షనల్గా ఫుడ్ కలర్ వేసుకొని కొంచెం నెయ్యి వేయండి. నెయ్యి వేసి ఇక వాటర్ ఒకవేళ సరిపోవు అనుకుంటే మీకు కొంచెం ఇంకా పలుకులు పలుకులు అవుతుందేమో అనుకునేది ఉంటే కొంచెం పైనుంచి ఇప్పుడు రైస్ ఉంటాయి కదా, రైస్ ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ పైనుంచి అల్లుకోండి. ఇక కొంచెం బాగా వస్తుంది. ఇంకా మొత్తం ఇట్లా పొడి పొడి ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇక మొత్తం హోటల్ స్టైల్లో ఉంటుంది ఉంటుంది అట్లా పొడి పొడి ఉంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఎందుకు అసలు టేస్ట్ సండే రోజు ఈ చికెన్ biryani చేసిన రోజు టేస్ట్ అయితే మస్తు అంటే మస్తు వచ్చింది అసలు. మున్ మేము చేసుకోక ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఎబోనే అయిపోతుంది. అందుకే లేట్ అయిందనే కావచ్చు, కొంచెం మంచిగా వచ్చింది. ఇక ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నార్మల్గా పెట్టిన, ఇక అది నార్మల్గా పెట్టి మళ్ళీ తర్వాత కొంచెం పెంచి పెట్టి దానిపైన ఒక ఫైవ్ మినిట్స్ పెట్టిన, అంతే ఎక్కువ పెట్టలేదు. ఇక కాగానే తినేసేయండి. Bye bye.